జై శ్రీమన్నారాయణ.
రాముడు వెళ్ళి నాన్నగారి పాదాలు పట్టుకొని వందిత్వా చరణౌ రామో, నాన్నగారికి చెబుతూ ఉన్నాడు నేను వెళ్ళి వస్తానని. నాన్నగారి పాదములు పట్టుకొని నమస్కరించాడు. కైకమ్మకు పాదాభివందనము చేశాడు రాముడు. స రామః పితరం కృత్వా కైకేయీంచ ప్రదక్షిణం, తండ్రికి కైకమ్మకి ప్రదక్షిణము చేసి ఇక రాముడు బయలుదేరుతున్నాడు. ఇదే దశరథ మహారాజు చివరిగా రాముడు చూసేటటువంటి క్షణం. ఇదే రాముడు దశరథుడిని చివరిగా చూసేటటువంటి క్షణమేమో. రాముడు అంతఃపురంలో నుంచి బయలుదేరుతున్నాడు, బయటికి వచ్చాడు. అందరూ చూస్తూ ఉన్నారు, రాముడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాముడి వెనక లక్ష్మణుడు కూడా బయలుదేరి వస్తూ ఉన్నాడు. రాముడితోనే లక్ష్మణుడు ఉండటం వల్ల లక్ష్మణస్వామికి విషయమంతా తెలుసును కనుక తం బాష్ప పరిపూర్ణాక్ష పృష్ఠతోను జగామహ, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు లక్ష్మణుడు. ఏమీ మాట్లాడటం లేదు, చాలా కోపంగా ఉన్నాడు. రాముడి వెనకనే వస్తూ ఉన్నాడు. రాముడు అంతఃపురం నుంచి బయటికి రాగానే అక్కడ అద్భుతముగా సిద్ధము చేయబడినటువంటి తన అభిషేకము కోసము సంసిద్ధంగా ఉన్నటువంటి బంగారు కలశాలు, సముద్ర జలాలు, రకరకాలైనటువంటి నదీ జలాలు, మంగళకర ద్రవ్యాలు అన్నీ చూశాడు. అభిషేచనికం భాండం కృత్వా రామః ప్రదక్షిణం, వాటన్నింటికీ ఒక్కసారి రాముడు ప్రదక్షిణ చేసి భరతుడి పట్టాభిషేకాన్ని గురించి మనసారా కోరుకుంటూ ఆ వస్తువులని గట్టిగా ఎక్కువగా చూడకుండానే అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉన్నాడు రామచంద్రుడు. అందరూ చూస్తూ ఉన్నారు. రాముడు దశరథ మహారాజు కైకేయి వారు ఉండేటటువంటి అంతఃపురములో నుంచి బయటికి వస్తూ ఉన్నాడు. రాముడి ముఖములో కాంతి తగ్గలేదు. లోకానికంతటికి కూడా ఆనందాన్ని మాత్రమే ఇవ్వగలిగినటువంటి రాముడి ముఖములో కాంతి ఏమాత్రము తగ్గలేదు. మానవ మానములని సమానముగా చూసేటటువంటి రాముడు పరమయోగీశ్వరుడా అన్నట్టు ఉన్నాడు. అట్లాంటి రాముడు బయటికి రాగానే కొంతమంది మంగళకరమైనటువంటి తెల్లనైనటువంటి గొడుగు పట్టుకోవడానికి వెళ్ళారు రాముడి దగ్గరికి. వద్దన్నాడు, వారిని దూరం వెళ్ళమన్నాడు. బాగా అలంకరింపబడినటువంటి చామరాలు పట్టుకొని కొందరు వస్తే, రాముడు వారిని వద్దన్నాడు. రథము దగ్గరికి తీసుకుని వచ్చారు. రామా, రథము సిద్ధంగా ఉంది అంటే రథాన్ని వద్దన్నాడు. తన వారినందరినీ వద్దన్నాడు. అక్కడి వారినందరినీ కూడా విడిచి ధారయన్ మనసా దుఃఖం, దుఃఖాన్నంతటిని కూడా మనస్సులోనే గట్టిగా అదిమి పట్టుకొని అమ్మ దగ్గరికి వెడుతూ ఉన్నాడు. కౌసల్య భవనానికి వెడుతూ ఉన్నాడు రామచంద్రుడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.